Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏదో అభ్యర్థుల్ని.
అండ్ మంచి ఫాలోయింగ్ ఉన్న సుధీర్ గారు, sudigali sudheer గారు కావచ్చు, Jabardasth right and Getup Srinu గారు, వీళ్ళందరూ కూడా క్యాంపెయినర్స్ గా వస్తున్నారు.
ఆయన ఎవరు? sudigali sudheer మంచి
పిఠాపురం అంతా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది అంటారు?
ఎంతవరకు ఇంపాక్ట్ అంటే చూడటం వరకు ఇంపాక్ట్ ఉంటుంది.
వాళ్ళు కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు.
నిజంగానే వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఏదన్నా ప్రచారం ఎవరైనా పాల్గొనవచ్చు, ఎవరికి హక్కు ఉంటుంది, దాన్ని మనం ఏం తప్పు పట్టజాలం. కానీ ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే జనసేనకి నాయకులు లేరు, జనసేనకి రాజకీయ వ్యవస్థ లేదు, జనసేనకి కార్యకర్తలు లేరు, ఇం ప్రచారం చేసే ప్రముఖులు లేరు. అందుకని చివరికి Jabardasth టీంని, వరుణ్ తేజ్ని, ఇంకెవరెవరినో సినిమా చిరంజీవి గారిని కూడా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం జరుగుతూ ఉంది. మరి వెళ్ళకపోవచ్చు అని అంటున్నారు. అంటే ఏమిటి దాని అర్థం? పవన్ కళ్యాణే పెద్ద స్టార్ కదా, వాళ్ళకంటే ఈ Jabardasth టీం అని పెద్ద స్టారా? ఈయన్ని చూసే ఓట్లు వేయాలి కానీ Jabardasth టీం చూసి ఓట్లు వేయటం ఏంటి?
అంటే ఇండైరెక్ట్ గా టాలీవుడ్ అంతా pawan kalyan గారు వెనకే ఉంది అని ఒక ఆలోచన అనుకుంటున్నారు కదా
ఏ Jabardasth టీం తోట ఉంటే ఉండే ఉండే ఏమవుతుంది? రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు వెనకాల లేదా వాళ్ళంతా రాఘవేంద్రరావులు, బోయ్ బోయపాటి వాళ్ళు, శ్రీనివాస ఏదో ఉంది కదా, ఇంకా ఒకళ్ళేంటి చాలామంది చంద్రబాబు గారికి మద్దతు ఇచ్చారు.
బోయపాటి శ్రీను గారు.
ఏమైంది? ఇరవై మూడు సీట్లు వచ్చింది. ఏ జనం అంత పిచ్చోళ్ళు కాదు. వీళ్ళ పిచ్చి డైలాగులకి జబర్దస్త్లో బూతులు మాట్లాడుతుంటారు కదా, బూతులు బూతు బూతు జోకులే కదా వేసేవి చాలా. ఆ బూతు జోకులన్నీ అక్కడ ప్రయోగిస్తే జనం కొడతారు. కాబట్టి వాళ్ళు Jabardasth టీం వాళ్ళు వాళ్ళ మర్యాద వాళ్ళు కాపాడుకుని వెళ్తే బెటరు. అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడరని నేను ఆశిస్తున్నాను. మాట్లాడకుండా ఉంటే బెటర్. ప్రచారం చేసుకోవద్దని మనం ఎవరో అంజాలం, ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దానివల్ల pawan kalyan స్థాయి తగ్గింది. ఎందుకు? పవన్ కళ్యాణే స్టార్ అయినప్పుడు ఆయనకంటే చిన్నాళ్ళు వచ్చి ఆయన తరఫున ప్రచారం చేయాల్సిన పరిస్థితి. పై pawan kalyan గారు వర్మ గారిని బతిమలాడుకున్నారు, టీడీపీ వర్మ గారిని ప్లీజ్ ప్లీజ్ నన్ను గెలిపించు నన్ను గెలిపించు అంటున్నాడు. ఈయన వెళ్ళి పది మందిని గెలిపిస్తాననేవాడు తన దగ్గరికి వచ్చేసరికి వేరే వాళ్ళని బతిమలాడుతున్నాడు. సో అదే వీక్నెస్. కాబట్టి ఎంతమంది నటులు వచ్చినా ఎంతమంది ఏమొచ్చినా పో పోటీ అయితే జరుగుతుంది కదా. ఆవిడ చాలా హుందాగా గీత గారు చాలా తన పద్ధతిలో తను ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. తన స్కీములు తన వ్యక్తిగతంగా ఆవిడ అందుబాటులో ఉండేది. ఇప్పుడు ఒక మాట చెప్పండి, pawan kalyan గారు గెలిచినా ఉన్నా హైదరాబాద్లో ఉంటాడు. పేరుకి ఇల్లు తీసుకున్నాడు కానీ తర్వాత ఇప్పుడు ఇంతవరకు వెళ్ళలేదంట. మళ్ళీ దాంట్లోకి వెళ్ళాడేమో తెలియదు నాకు. సపోజ్ pawan kalyan గెలిచినా ఉన్నా ఆ నియోజకవర్గ ప్రజలు ఆయన కలుసుకోవడానికి వస్తే ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాద్ రావాలి. ఆయన ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలియదు. ఒకవేళ కష్టపడి కష్టపడి ఇల్లు కనుక్కున్నా కూడా ఇంటి ముందు గే గేటు ముందు రోడ్డు మీద నిలబడాలి, అంతేనా? మరి ప గీత గారు అనుకోండి, అయితే పిఠాపురంలో ఉంటారు, లేదంటే కాకినాడలో ఉంటారు. ఆవిడ ఎక్కడ వెళ్ళంగానే ఆవిడ ఇంట్లోకి వెళ్ళి కూర్చోవచ్చు. అంత చనువుతోటి వాళ్ళ కుటుంబం ఉంటుంది. pawan kalyan గారు అట్లా ఇంట్లోకి రాణిస్తాడా? ఈ ఒక్క పాయింట్ చాలు ఇటువంటి వాళ్ళని ఎన్నుకుంటే వచ్చే ప్రమాదం. పైగా ఈయన ఏమన్నా నాలెడ్జా? ఈయనే చెప్పుకున్నాడు టెన్త్ క్లాస్ అని, ఈయనే చెప్పాడు ఇంటర్మీడియట్ చదివానని, ఈయనే చెప్పాడు ఎంపీసీ అన్నాడు, ఒకసారి ఎంఈసీ అన్నాడు, ఏదో సిఈసీ అన్నాడు. అంటే పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు కదా దాని అర్థం. ఈయనకి అసలు జ్ఞానం లేదనేది కదా. నాకైతే స్పష్టమైన అభిప్రాయం ఏర్పడింది. ఇవన్నీ విని ఈయన ఈ చేస్తున్న పిచ్చి ప్రసంగాలు విన్న తర్వాత ఇలాంటి అజ్ఞానుల్ని ఎన్నుకోవటం చాలా ప్రమాదం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం. pawan kalyan అన్న వ్యక్తి ప్రజాస్వామ్యానికి ప్రమాదం. ప్రజల్ని తనలాగే మూర్ఖులు అనుకుంటున్నాడు. ప్రజలు విచక్షణతోటి వివక్షతోటి విచక్షణతోటి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఒక మెంటల్ కేసుని ఎన్నుకుంటున్నాడు కొన్నిసార్లు, ఆశ్చర్యం వేస్తుంది. మెంటల్ సర్టిఫికేట్ ఉందన్న ఒక నటుడిని ఒక నియోజకవర్గంలో ఎన్నుకుంటున్నారు, అదేంది? అట్లాగే ఇక్కడ ఒక మూర్ఖుడిని ఎన్నుకున్నాను అనుకోండి, అజ్ఞాన్ని, వాళ్ళ కర్మ, మనం ఏం చేస్తాం?
జగన్.
నేనైతే నేనైతే చాలా పద్ధతిగా pithapuram ప్రజలు చాలా విజ్ఞతతోటి ఇంతవరకు ఎట్లయితే అవసర వాళ్ళ అవసరాలు తీర్చేవాళ్ళని, అందుబాటులో ఉన్న వాళ్ళని ఎన్నుకున్నారు, ఇప్పుడు కూడా అలాగే చేస్తారని నేను భావిస్తాను.